అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతూ ఉంది. అధికారులందరూ కూడా ఒకసారి మండలంలో సమస్యలు, గ్రామాల్లో ఏమైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నిటిని కూడా పరిష్కరించే దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం అధికారులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎండిఓ గారికి, అలాగే వివిధ శాఖల సిబ్బందికి, పత్రికా సోదరులకి, మండలం వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, అనేక సంక్షేమ కార్యక్రమాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో యువతని, గ్రామాలని పటిష్టం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ముందుకు పోయే దాంట్లో కార్యక్రమంలో భాగంగా మన పంచాయతీలకు కూడా 15th finance, అలాగే మండల గ్రాంట్లు కూడా ఇవ్వడం జరిగింది. వాటిని సక్రమైన మార్గంలో యూటిలైజ్ చేసుకొని గ్రామాల్ని ఒక సుందరమైన వాతావరణంలో తీసుకొని పోయేదానికోసం ఈ 15th finance, general fund, అలాగే మండల గ్రాంట్ ఏ విధంగా వాడాలి, దాన్ని అట్లానే ఉంచుకోకుండా గత ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసిన పరిస్థితి. ఈసారి ఈ ప్రభుత్వం ఆ విధంగా ఉండకూడదు, ప్రజలకి ఒక మంచి పరిపాలన అందించాలని దాంట్లో భాగంగా కంపల్సరిగా పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఎవరైతే పంచాయతీ సెక్రటరీలు ఉన్నారో, అలాగే ఆర్డబ్ల్యూఎస్ ఏఈలు, పంచాయతీరాజ్ ఏఈలు, మీరందరూ కూడా గ్రామాల్లో మౌలిక వసతుల మీద పూర్తిగా దృష్టి పెట్టి, ఏదో పంచాయతీకి వచ్చాం టైం చూసుకొని మళ్ళీ పోయే విధంగా కాకుండా ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి గ్రామాల్లో ఉన్న మౌలిక వసతులను మెరుగుపరిచేదానికి మీరు కూడా గ్రామస్థాయి నాయకులతో కలిసిమెలిసి పనిచేసి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా సీసీ కలవట్లు, డ్రైనేజీలు, బోర్, ఆర్డబ్ల్యూఎస్ సంస్థ, ఆర్డబ్ల్యూఎస్లో వాటర్ ఇష్యూస్, అలా కనీసం కొన్ని గ్రామాల్లో అయితే వాటర్ ట్యాంక్ మనం రోజు కూడా మీకు వీడియో కాన్ఫరెన్స్లో మీ డిపిఓ గారు, కలెక్టర్ గారు కూడా వాటర్ ట్యాంకులు క్లీన్ చేయముందు కనీసం ఆ వాటర్ ట్యాంకులు ఎక్కడానికి కూడా నిచ్చెన లేని పరిస్థితి. అన్నీ కూడా మీరు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఏవైతే వాటర్ ట్యాంకులు క్లీనింగ్లో మీరు విలేజ్ సెక్రటరీలు పూర్తిగా అక్కడ ఉండే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి వాటిని సార్ట్అవుట్ చేసి గ్రామాల్లో ఎవరైతే సురక్షితమైన నీరు అలాగే మంచి వాతావరణం తీసుకునే దాంట్లో పంచాయతీ సెక్రటరీలు మీరు అందరూ కూడా మంచి పని మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామాల్లో గత ప్రభుత్వంలో విలేజ్ల్లో జంగిల్ క్లియరెన్స్ అసలు ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన బాలేదు. ఏ విలేజ్ పోయినా రెండో వెహికల్ ఎదురొస్తే కార్లు మొత్తానికి గీతలు పడిపోయి లేకపోతే మొఖాలకు తగలడం ఇదే కార్యక్రమం. మీరు అందరూ కూడా పంచాయతీ సెక్రటరీలు దీనికి ఇంతే ఖర్చు పెట్టాలి, దీనికి ఇంతే ఖర్చు పెట్టాలనే నిబంధనలు కొంచెం సడలించి గ్రామాల్లో ఉన్న మౌలిక వసతులను క్లియర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, దానికి ఎండిఓ గారు కూడా మీరు కూడా పరిమితులు కొన్ని వాస్తవంగా గ్రామాల్లో సమస్యలు ఉన్నప్పుడు ఒక 1%, 5%, 10% డివియేషన్ పోయినా కూడా మనం గత ప్రభుత్వంలాగా దోసుకునే ప్రభుత్వం కాదు ఇది. ప్రజల కోసం ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మనం నమ్మి అదే విధంగా మెజార్టీ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా పేద ప్రజలకి మనం అందరం కూడా అందుబాటులో ఉండి ఈ మండలానికి మంచి పేరు తీసుకురావాలని దీనికి మళ్ళా కూడా నాకు ప్రత్యేక శ్రద్ధ ఉంది, మా సొంత మండలం కూడా కాబట్టి మీరు అందరూ కూడా అధికారులు సహకరించి గ్రామాల్లో మంచి పనులు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా పత్రికా సోదరులు కూడా మన గ్రామంలో కూడా ఏమైనా ఉన్న ఇష్యూస్ ఉన్నా అధికారుల దృష్టికో నా దృష్టికో తీసుకొని తప్పనిసరిగా ఒక స్నేహపూరిత వాతావరణంలో ఈ మండలాన్ని ముందుకు తీసుకొని పోదామని చెప్పి దీనికి మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.